So hepatitis B virus అంటే ఏంటి, సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాము. సో అసలు ఈ hepatitis బి వైరస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అనే దాని గురించి, ఎలా ఒకరి నుంచి ఒకరికి సోకుతుంది, ఆర్ ఎలా మనకి సంక్రమిస్తుంది, అండ్ దీన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాం మొదలైన వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, నేను మీ doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. ఈ వీడియోలో మనం hepatitis బి వైరస్ లక్షణాల గురించి మాట్లాడుకుందాం. hepatitis బి వైరస్ అనేది యూజువల్గా ఎసిమ్టమాటిక్ అంటారండి, అంటే ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ ఈ ట్వంటీ ఇయర్స్ వయసులో కనుక మీకు ఈ hepatitis బి వైరస్ సోకితే ఇది కంప్లీట్గా మన లివర్ని డ్యామేజ్ చేయడం కానీ, liver ఎఫెక్ట్ అవ్వడానికి కానీ అట్లీస్ట్ ముప్పై నుంచి నలభై ఏళ్ళు టైం పడుతుంది. సో ఇప్పటికిప్పుడు పాజిటివ్ వచ్చింది కాబట్టి liver ఫెయిల్యూర్, liver ప్రాబ్లమ్స్ వస్తాయని కంగారు పడాల్సిన అవసరం లేదు. సో జనరల్గా మనకి మదర్ నుంచి బేబీకి రావడమో, లేకపోతే సెక్షువల్ ట్రాన్స్మిషను, లేకపోతే బ్లడ్ ప్రోడక్ట్స్ అంటే గుర్తింపు లేని బ్లడ్ బ్యాంక్స్ నుంచి తీసుకోవడం వాడడం వల్ల, లేకపోతే ఒకళ్ళ నీడిల్స్ ఒకళ్ళు అన్స్టెరిలైజ్డ్ నీడిల్స్ షేర్ చేసుకోవడం అండ్ టాటూయింగ్, ఇలాంటి మోడ్స్ ఆఫ్ ట్రాన్స్మిషన్ అనేది hepatitis బి అనేది వస్తుంది. సో కానీ మీరేదో వాళ్ళ వాడిన దుస్తులు వాడడం కానీ, లేకపోతే వాళ్ళ ఒకే ప్లేట్లో తినడం వల్ల కానీ, వాళ్ళు ముట్టుకోవడం వల్ల కానీ ఈ వైరస్ అనేది రాదు. సో అలాగా కంగారు పడొద్దు. అండ్ రెండోది, ఈ hepatitis బి వైరస్ అనేది మనకి సిమ్టమ్స్ ఏముండవు, వెరీ వెరీ రేర్గా ఒకటి లేకపోతే రెండు పర్సెంట్లో. సో ఇలా ఎక్యూట్గా వచ్చిన ఇన్ఫెక్షను కొంచెం ఫీవరు, కొంచెం పసి పసికర్లు అంటారు, అంటే కళ్ళు పచ్చబడ్డము, యూరిన్ పచ్చగా రావడం అనేది సిమ్టమ్స్ అనేది చూస్తూ ఉంటాం. కొంతమందిలో ఆకలి తగ్గడం లాంటిది. సో ఇలాంటి ఎక్యూట్గా వచ్చిన వైరస్ ఇన్ఫెక్షన్స్ ఎనభై పర్సెంట్ అదంతట అదే క్యూర్ అయిపోతుంది. ఒక ట్వంటీ పర్సెంట్లో మాత్రమే ఇది క్రానిక్గా మారే అవకాశాలు ఉన్నాయి. సో క్రానిక్గా మారినప్పుడు మాత్రమే మనకి లివరు డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో ఇలా liver డ్యామేజ్ కూడా వెంటనే జరగదండి. ఇది జరగడానికి అట్లీస్ట్ ఇరవై నుంచి నలభై సంవత్సరాల టైం పడుతుంది. సో కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం ఎర్లీగా కనుక డిటెక్ట్ చేసుకోగలిగితే సో తద్వారా మనం డిసీజ్ని ప్రోగ్రెస్ని తగ్గించవచ్చు, liver డ్యామేజ్ని తగ్గించవచ్చు, అలాగే liver క్యాన్సర్స్ని అండ్ మనం పక్కన వాళ్ళకి స్ప్రెడ్ చేసే దీన్ని కూడా తగ్గించుకోవడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మనం hepatitis బి వైరస్ ఎలాంటి లక్షణాలు ఉంటాయి అండ్ దాన్ని ఎలా మనకు వస్తుంది మొదలైన వాటి గురించి తెలుసుకున్నాము. ఇలాగే మరెన్నో hepatitis బి వైరస్ గురించి తెలుసుకోవాలనుకుంటే సో నా రాబోయే వీడియోస్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.